హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజు ఇక్కడ నేను ఉసిరికాయ పచ్చడి ఎవరమైనా ఎంతో easy గా ప్రిపేర్ చేసుకునే విధంగా రెండు రకాల పచ్చళ్ళని అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా చేస్తే వన్ ఇయర్ పాటు అయితే అసలు పాడవకుండా, రంగు రుచి కొద్దిగా చేంజ్ అవ్వకుండా చాలా చక్కగా ఉంటుంది. నేను ఇక్కడ రెండు పచ్చళ్ళకు గాను వన్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ముందుగా హాఫ్ కేజీ కోసమని ఇలా వేడెక్కిన ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ దోరగా వేయించుకొని పక్కన పౌడర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ వేడెక్కినాక ఇందులోకి ఉసిరికాయనైతే ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ముందుగా ఘాట్లు పెట్టుకుంటే మనకు పచ్చడి ఎప్పుడు అయినా కూడా మనం వేసుకునేటప్పుడు ముక్కల్లాగా ఉంటుంది కాబట్టి అవి ఒక్క ఉసిరికాయ ముక్క కూడా చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వదు అసలు. అదే మనం కాయల్లాగా పెట్టుకుంటే మొత్తం తినలేనప్పుడు అప్పుడైతే మనం మిగతాది పడేయాల్సి వస్తుంది. ఇలా త్రీ ఫోర్ మినిట్స్ అయితే మనం వేయించుకున్నాక గరిటెతో కొద్దిగా ఇట్లా ప్రెస్ చేస్తే ఉసిరికాయ ముక్క ఉడికిందా లేదా అన్నది తెలిసిపోతుంది. ఇలా వేగినాక వాటిని పక్కన తీసి పెట్టుకోవాలి. వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకే వేయించుకోవాలి. ఎక్కువగా వేయించుకున్నా కూడా ఆ ముక్కలన్నీ మరీ చితికిపోయినట్టుగా అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఘాట్లు పెట్టుకుంటే మనం ఇలా లైట్గా జస్ట్ ప్రెస్ చేయగానే ఎంత బాగా విడివిడిగా వచ్చిందో. ఇలా ఉంటే మనకు పచ్చడిలో పీసెస్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. అప్పుడైతే ఒక్క చిన్న పీస్ కూడా నేను చెప్పినట్టు ఏది వేస్ట్ అవ్వదు. ఇక్కడ నేను హాఫ్ కేజీకి అయితే కొలతలు చెప్తున్నాను. ఒకవేళ మీరు వన్ కేజీ చేసుకోవాలనుకుంటే దీనికి డబల్ తీసుకుంటే సరిపోతుంది ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ కారం తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువగా ఉప్పు తీసుకుంటున్నాను. ఒకవేళ ఉప్పు తక్కువైంది అని అనిపిస్తే మనం పచ్చడి టేస్ట్ చూసినాక అప్పుడు కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ కూడా వేసుకొని కొద్దిగా వెల్లుల్లి కూడా ఇక్కడ నేను పొట్టు తీసినవి ఇలా కలిపి వేసుకుంటున్నాను. మళ్ళీ మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కినాక ఇందులో ఆవాలు, జీలకర్ర, దీంట్లో కూడా కొద్దిగా మెంతులైతే వేసుకుంటాను. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో పోపు మాడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనె తీసుకున్నాను పచ్చడి కోసం. మీరు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పచ్చళ్ళకైతే పల్లి నూనె, నువ్వుల నూనె మనం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మనం ఈ పచ్చళ్ళకి కొంతమంది అయితే చింతపండు వాడతారు. నేనైతే ఇక్కడ చింతపండు అసలు వాడటం లేదు. ఇంకా ఇందులో కొద్దిగా ఎండుమిర్చి, అలాగే మనకు టేస్ట్ ఇక్కడ డిఫరెంట్గా రావడానికి వెల్లుల్లి కొద్దిగా నేను మిక్స్ చేసేటప్పుడేమో వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇక్కడ మనం ఆయిల్లో వేసినప్పుడేమో కొద్దిగా కచ్చాపక్కగా దంచి వేస్తున్నాను వెల్లుల్లి. ఇవి కూడా మనం చూసుకుంటూ జాగ్రత్తగా మాడకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి.
అయితే మనం చింతపండు వాడడం వలన కలరు అయితే చేంజ్ అవుతుంది, తొందరగా బ్లాక్గా వచ్చేస్తుంది పచ్చడి. అలా కాకుండా ఉండాలంటే మనం నిమ్మరసం యూజ్ చేయాలి. ఇలా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చివరగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ పోపు మొత్తం చల్లారినాక ఇదంతా ఇందులో చక్కగా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపితేనే ఇది ముక్కలకంతా పడుతుంది. ఇది అంతా మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకొని ఒక త్రీ డేస్ అయితే పక్కన పెట్టుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఇదంతా పైకి చక్కగా నూనెంతా పేరుకొని రావాలి. అలా అయితే మనకు పచ్చడి పర్ఫెక్ట్గా అయినట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. మనం ఇలా ప్రిపేర్ చేసుకోవడం వలన వన్ ఇయర్ వరకు కూడా ఈ పచ్చడి రంగు రుచి అంతే ఉంటుంది, ఏమీ కూడా చేంజ్ అవ్వదు. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా తడి తగలకుండా చూసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడే బాగా తుడుచుకుంటాం కదా, అప్పుడే కొద్దిగా ఎండలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయలతో ఎంతో easy గా నువ్వులు పచ్చికారం కలిపి ఉసిరికాయ ముక్కల పచ్చడి అయితే వన్ ఇయర్ నిల్వ ఉండే విధంగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ దీనికోసము నువ్వులైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకొని దూరగా వేయించుకున్నాను. ఈ పచ్చడి అయితే చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. ఒకసారి మీరు చేసి చూడండి, టేస్ట్ అయితే మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఒక ఇరవై పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకా కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక వేడెక్కిన ప్యాన్లోన ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటన్నింటినీ లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోవాలి. వీటన్నింటినీ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వేడెక్కిన ఆయిల్లో ఉసిరికాయలు మళ్ళీ వీటికి కూడా ముందుగానే ఘాట్లయితే పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఒక త్రీ ఫోర్ మినిట్స్ కాగానే ఇలా మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. గరిటెతో గుచ్చితే గనక ఇలా పీసులాగా రావాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఇది ఉడికిపోయిందని పక్కనైతే పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వేడెక్కిన ఆయిల్లోన పోపు కోసం కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వీటిని కూడా నేను పల్లి నూనెలోనే వేస్తున్నాను. ఇక్కడ కూడా మనం పల్లి నూనె లేదా నువ్వుల నూనె వాడుకోవచ్చు. నేను ఇందాక ఉసిరికాయలు వేయించిన నూనెలోనే ఇవన్నీ పోపు కూడా పెట్టేస్తున్నాను. ఇలా కలుపుతూ పోపు మాడకుండా దూరగా అయితే వేయించుకోవాలి. పచ్చడి కోసం తీసుకున్న ఉసిరికాయలు అయితే అసలు తడి ఏమాత్రం లేకు లేకుండా చక్కగా తుడిచి కొద్దిగా ఎండకి ఆరబెట్టుకోవాలి. ఈ పచ్చడి ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే గనక కొద్దిగా ఇంకా తక్కువ క్వాంటిటీలో పావు కేజీ వరకైనా చేసుకొని చూడండి. మీకు నచ్చితే గనక అప్పుడు ఇంకా ఎక్కువ చేసుకోండి. కొద్దిగా ఇంకా మనకి ఎక్కువ కావాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ కాస్త ఎక్కువ పెంచుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసుకున్నవే వేస్తున్నాను.
మనం ఉసిరికాయలు ఘాట్లు పెట్టుకొని వేయించుకుంటాం కదా, అప్పుడు గింజలు అయితే తీసి పక్కన పెట్టేసేయాలి. ఇలా మనం ముక్కల్లాగా వేయించుకోవడం వల్ల చాలా బాగుంటాయి పీసెస్ కూడా. అలాగే అసలు ఉసిరికాయ కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను పచ్చిమిర్చి పేస్ట్ను కూడా ఆయిల్లో వేసాను. ఇది కూడా చాలా దూరగా వేయించుకోవాలి. పోపు మాత్రం అసలు మాడనివ్వద్దు, మాడితే టేస్ట్ అయితే చేంజ్ అవుతుంది. కొద్దిగా పచ్చిమిర్చి తడి ఒక్కటి పోతే సరిపోతుంది. ఇందులోకే కాస్త పసుపు యాడ్ చేసుకొని మనం ముందుగా నువ్వులు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల పొడి కూడా ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. నువ్వుల పొడి కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసినాక ఆయిల్ చల్లారడానికి చాలా టైం పడుతుంది కదా. పసుపు నువ్వుల పొడి ఒకటేసారి అలా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చల్లారినాకనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మనము దీంట్లో కావాలనుకుంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉప్పు కూడా వేస్తున్నాను. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ మీరు కలుపుకోవచ్చు. ఇది జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపి మిక్సీ చేసిన పొడి, ఇది కూడా ఇందులో కలుపుకోవాలి. ఇవన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేసినాక ఆయిల్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్లో మనం ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ పచ్చడి మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది టేస్ట్. ఇప్పుడు ఈ పోపు అంతా చల్ల పూర్తిగా చల్లారిపోయినాక ఈ ఉసిరికాయ ముక్కలన్నింటినీ వీటిలో వేసి కలుపుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. దాన్ని ఒక త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఒకవేళ ఆయిల్ కానీ ఉప్పు కానీ తక్కువైంది అని అనుకుంటే మళ్ళీ మీరు కలుపుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు ఏదైనా రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. Thank you for watching.